కర్ణాటక నుంచి రాధాకృష్ణ గారు అందుబాటులో ఉన్నారు రాధాకృష్ణ గారు గుడ్ మార్నింగ్ అండి సార్ గుడ్ మార్నింగ్ బ్రహ్మనాయుడి గారు అండి సార్ లో ఉన్న పెద్దలకి వెరీ గుడ్ మార్నింగ్ అండి ఈ రోజు అన్నయ్య చిరంజీవి గారు పుట్టినరోజు సార్ అన్నయ్య మేఘస్ సార్ అన్నయ్య చిరంజీవి గారు వెరీ హ్యాపీ బర్త్డే టి బ్రహ్మనాయుడు గారు అండి ఒక్క సలహా అండి నాకు అంటే నాకు ఇప్పుడు నలభై ఎనిమిది సంవత్సరాలు చేయండి చిన్నప్పటి నుంచి చిరంజీవి గారు అభిమాని అండి చాలా ఉందండి అంతా అందరం చిరంజీవి గారు అభిమాను కాబట్టి ఒక్కటేంది ఆశ ఏంటంటే ఇప్పుడు ఒక్కసారి చిరంజీవి చూడాలని ఆశ ఉండాలి ఒక భయం వస్తున్నాయి ఈ మధ్య నాలుగు ఎనిమిది సంతా వచ్చి దగ్గర యాభై వచ్చేస్తున్నాయి లైఫ్ తక్కువ మీ మధ్య ఒక ఏమో చిరంజీవి గారు చూడకుండా భయం ఉంది ఇప్పుడున్న ఒకసారి ఏమో చూడాలి చిరంజీవి గారు అండి మీ ఛాన్ నుంచి ఆ ఏర్పాటు చేయాలి సార్ ఎంత ఉంది అభిమానులు ఉంటారు సార్ ఆ ఏర్పాటు వచ్చేయండి సార్ తప్పకుండా సార్ తప్పకుండా తప్పకుండా చాలా మీతో మాత్రం కరణ్ గారితో మాట్లాడినందుకు హ్యాపీగా ఉంది చాలా ధన్యవాదాలు అండి అవకాశం ఇచ్చినందుకు థ్యాంక్ యూ థ్యాంక్ యూ రాధాకృష్ణ గారు థ్యాంక్ యూ వెరీ మచ్ అండి రైట్ మొత్తం నెక్స్ట్ కాలర్ సూర్యాపేట నుంచి వెంకటేశ్వర గారు ఉన్నారు వెంకటేశ్వర గారు గుడ్ మార్నింగ్ అండి సార్ సార్ గుడ్ మార్నింగ్ అండి యా వెంకటేశ్వర గారు చెప్పండి చిరంజీవి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు లైవ్ లో సార్ నా పేరు వెంకటేశ్వరరావు సార్ సూర్య సూర్యపేట అండి ఓకే సార్ ఈ రోజు మా పాప మా పాప బర్త్ డే కూడా సార్ చిన్న పాప డే చిరంజీవి గారు పుట్టినరోజు రోజు కావాలని చెప్పేసి చేపించి ఉంటాం సార్ అన్నయ్య చిరంజీవి గారికి మేము వీరాభిమానుల సార్ సూర్యాపేట నుంచి అన్నయ్య గారు కలకాలం వందేళ్లు ఉండాలని చెప్పేసని సినీ రంగాన్ని ఏలాలని చెప్పేసని ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రాలలో మొత్తానికి చిరంజీవి గారు ఉండాలని చెప్పేసని ఐకాన్ గా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం సార్ మన పూర్తిగా అన్నయ్య చిరంజీవి అన్నయ్య హ్యాపీ బర్త్డే అన్నయ్య హ్యాపీ బర్త్డే అన్నయ్య హ్యాపీ బర్త్డే థ్యాంక్ వెరీ మచ్ వెంకటేశ్వర గారు మీ పాపకు కూడా పరాయం తరపు నుంచి జన్మదిన శుభాకాంక్ష తెలియజేస్తా ఉన్నాం రైట్ తాతన్ శెట్టి గారు సో మొత్తానికి కాల్స్ కూడా విపరీతంగా వచ్చేస్తా ఉన్నాయి తెలంగాణ నుంచి ఎక్కడెక్కడి నుంచి సరిహద్దులు సరిహద్దులు దాటి కూడా సో అభిమానం కాలంలో నాకు ఇంత మంచి సాటిస్ఫాక్షన్ కూర్చోవడం అంటే చందుగారు అన్నట్టు గొడవ చేయడం ఆయన నేనైతే నా వైపు నుంచి రాధాకృష్ణ గారు అంటే అది ఎవరో నేర్పించే కామన్ గా కృత్రిమ కాల్చంటారు ఎవరో నేర్పించే వచ్చేదా సార్ యాభై సంవత్సరాలు దాటినాయి సార్ నాకు ఆయన ఒక్కసారైనా దగ్గర నుంచి చూసి వీలైతే తగిలి మళ్ళీ చనిపోయినా పర్లేదు అని భయంగా ఉంది అండి హండ్రెడ్ పర్సెంట్ నేను ఈ రోజే ఇప్పుడే ఈ డిబేట్ అయిపోతానే నేను మా భవానీ గారికి కానీ వచ్చు అలా మా మా ముఖ్యంగా స్వామినాయ సార్ గారికి తెలియజేస్తాను డెఫినెట్ గా నెక్స్ట్ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ కానీ ఈ లోపల రాధాకృష్ణ గారిని కల్పించడానికి నా వైపు నుంచి ప్రయత్నం నేను ఇప్పటి నుంచే ప్రారంభిస్తాను సార్ మచ్ అది ఇంటే తట్టుకోలేకండి తర్వాత ఇంకో విషయం సార్ ఈయన ఎన్నో అంటే చెప్పుకోలేను సార్ నేను ఇంకొక ఒక ఇన్సిడెంట్ పంచుకుంటాను క్రమడ్ గారు ఆయన నాకు వచ్చేస్తున్నాయి మా మామయ్య గారు రాజంపేట ఎక్స్ ఎమ్మెల్యే మినిస్టర్ పసుకులేటి బ్రహ్మయ్య గారు ఆయన ఉండంగానే చిరంజీవి గారు ఒక రాజకీయాల గారు యా అక్క నిమిషం తాజా శెట్టి గారు మనతోటి సినీ నిర్మాత మన ఏం రత్నం గారు అందుబాటులోకి వచ్చారు వారితో ఒక్క ఒక్క నిమిషం మాట్లాడతాం రత్నం గారు గుడ్ మార్నింగ్ అండి గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ ఇవాళ చిరంజివి గారు బర్త్ డే హలో యా యా రత్నం గారు కంటిన్యూ చేయండి సార్ వినిపిస్తా ఉంది ఆ చిరంజి గారు బర్త్ డే వారికి రిటర్న్స్ వస్తుంది అందరూ